జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎన్నో వీడియోలు చూసి చేస్తున్నాను, కానీ తల్లిదండ్రుల గురించి చేసినప్పుడల్లా కొంచెం ఎమోషనల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే అమ్మా నాన్న అనేది జీవితంలో గొప్ప వరం మనకి దేవుడు ప్రసాదించాడేమో అనిపిస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారండి, మా అమ్మ మా నాన్న మాకేం చేయలేదు, మాకేం ఆస్తులు ఇవ్వలేదు, లేకపోతే మమ్మల్ని బాగా చదివించలేదు, మమ్మల్ని ప్రయోజకులు చేయలేదు, లేకపోతే వాళ్ళంత గొప్పవాళ్ళు అయితే మా అమ్మ నాన్న బాగుండే అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. అమ్మా నాన్న కూడా మన గురించి, అబ్బా నా కొడుకు కలెక్టర్ అయితే బాగుండేది, ఎస్పీ అయితే బాగుండేది, నువ్వు అవ్వలేదేంట్రా నాన్న అని చెప్పి ఏ రోజు కించపరిచిన తండ్రి ఉండుండడేమో, అవుతే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ టాపిక్లోకి వెళ్ళిపోతే, పెద్ద వయసులో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, బయటకు గెంటేయడం, కొట్టడాలు, తిట్టటాలు, అవమానించటాలు. అమ్మా నాన్న పిల్లలు ప్రయోజకులయ్యారని సంతోషించేది ఎప్పుడు చెప్పండి అందరూ? బాగా ఉద్యోగాలు వచ్చిన తర్వాత, సంపాదించిన తర్వాత, లేకపోతే పెద్ద ఇల్లు కొనుక్కున్న తర్వాత, కార్లు కొనుక్కున్న తర్వాత అంటారా? ఇవేమీ కాదు. అమ్మా నాన్నని పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎంత గొప్పగా, గౌరవంగా, మర్యాదగా చూసుకుంటున్నారో అప్పుడు సంతోషిస్తారు. వీడిరా నా కొడుకంటే, వీడిరా ప్రయోజకుడయ్యాడు, వీడిరా గొప్పవాడు అని. అవునా? అంతేగాని కారు ఉంటుంది, ఇల్లు ఉంటాయి, లేదంటే డబ్బు ఉంటుంది. నువ్వు అమ్మా నాన్నని చూసుకో, నీ దగ్గర అమ్మా నాన్న ఉంచుకో, నీకు అమ్మతో నాన్నతో సంబంధం ఉండదు. ఇంటికి ఒక ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు నీకు సంబంధం ఉండదు. వీళ్ళంతా నీకు బరువుగా అనిపిస్తుంటుంది. మనం గనక కొత్త ఫర్నిచర్ వచ్చినప్పుడు పాత సామాన్లు వేసేసినట్టుగానే ఈ మధ్యన ఎవరో అడుగుతున్నారట, మీ ఇంట్లో పాత వస్తువులు ఉన్నాయా అని. పెళ్ళికి సంబంధాలు చుట్టే వాళ్ళ ఇంట్లో పాత వస్తువులు ఉన్నాయా అని అంటే, పెళ్లి కొడుకు అమ్మా నాన్న ఉన్నారా అని అడి అర్థంట. ఈ రిటైర్మెంట్ అయినా మామగారిని ఒప్పుకోవట్లా, ఏమి వంట చేత కానీ అత్తగారిని ఒప్పుకోవట్లా, లేదు అంటే డబ్బు లేని మామగారిని ఒప్పుకోవట్లా, ఎవరిని ఒప్పుకోవట్లేదు పెద్ద వయసు వచ్చిన తర్వాత పిల్లలు. చాలామంది ప్రయోజకులు అయిపోవడం అంటే ఇల్లు కొనుక్కోవడం, వాకిలు కొనుక్కోవడం అలా అనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో నేను ఒక హాస్పిటల్కి వెళ్తే చూశానండి, ఇద్దరు ఆడపిల్లలే, తల్లికి డైపర్లు కొనటానికి వంతులు వేసుకుంటున్నారు ఆడపిల్లలు, నైటీలు కొనటానికి వంతులు వేసుకుంటున్నారు హాస్పిటల్లో ఉంటే. నాకు ఇదంతా అర్థం కాని విషయం, మీ అందరికీ బాధ కలిగించవచ్చు, నాకు అర్థం కాకపోవచ్చు. ఈఎంఐ పెట్టి కారు కొంటాం, ఈఎంఐలు పెట్టి ఇల్లు కొనుక్కుంటాం, ఈఎంఐలు పెట్టి మనకు కావాల్సినవన్నీ ఇంట్లో కిచెన్ సామాన్లు కొనుక్కుంటాం. అదే తల్లిదండ్రులకి షాపింగ్, కొంతమంది విషయంలో తల్లిదండ్రులకి షాపింగ్ చేయాలి, వాళ్ళకి నైటీలు కానీ, వాళ్ళకి పెద్ద వయసు వచ్చే హాస్పిటల్ ఉంటే డైపర్లు కానీ, కింద ఏమైనా ప్యాడ్స్ కానీ వేయాలి అంటే మంచం మీద వంతులు వేసుకునే వాళ్ళని నేను చూడలేదు.
ఇంకోటి, ఇదే డైపర్లు అమ్మా నాన్న మనం చిన్నప్పుడు మనం కొంటం మానేస్తే మనం ఎక్కడుండేవాళ్ళం అండి? ఎవరికన్నా ఆలోచించుకోవాలి కదా, మనం ఎక్కడుండేవాళ్ళం. సరే, కొడుకు కానీ కూతురు పెళ్ళికి కానీ పొలాలు ఇళ్ళు అమ్మేస్తారు. కొడుక్కి ఉద్యోగం కోసమో లేకపోతే వాడు ఎక్కడైనా ఇల్లు కొనుక్కోవడానికి ఉన్న భూమిని అమ్మేసిస్తారు. మరి అదే తండ్రి హాస్పిటల్లో కానీ తల్లి కానీ హాస్పిటల్లో ఉంటే వంతులు వేసుకునే వాళ్ళని నేను ఎక్కడ చూడలేదే. ఇంత వంతులు వేసుకోవడం ఎక్కువైపోయింది. సైలెంట్గా ఉండటం, ఏమీ పట్టించుకోకపోవడం, అసలు మనకి సంబంధం లేనట్టు ఉండటం, ఇవన్నీ ఏంటంటారు? తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఏదైనా కావాలి అంటే ఆస్తులు అమ్మకుండా ఏం అమ్మకుండా ఏం చేస్తానురా మరి, నువ్వు చదువుకునే ప్రయోజకుడైతే బాగుండేది, నీకు ఫ్రీ సీట్ వస్తే బాగుండేది, నువ్వు మరి ఇలా అన్నీ తెచ్చి ఖర్చులు నెత్తిమీద పెడితే నేనేం చేస్తాను అని అండు. నీకెందుకు నా కిడ్నీ అమ్మేసైనా సరే నువ్వు పై చదువులకి వెళ్తానంటే పంపిస్తానన్న తండ్రిని నేను చూశాను. కానీ అదే కిడ్నీ అమ్మి పంపించి ఫారెన్లో చదువుకొచ్చిన కొడుకులు తండ్రి ఇంటికి వచ్చి రెండు రోజులు ఉండటానికి చాదాస్తం ముసలోడికి చంపేస్తున్నాడు, రా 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 అంటాడు. ఇక్కడ నా పిల్లలు ఎలా ఉంటారు, నేను ఎలా ఉంటా, నా భార్య ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అదే కిడ్నీ అమ్ముకుని చదువుకుంటానికి వెళ్ళిన అమెరికా నుంచి వచ్చిన కొడుకు అదే మొట్లో పుట్టాడు. తెలుసా అండి? చాలామంది తల్లిదండ్రుల్ని అవమానించడంలో కానీ తల్లిదండ్రుల్ని కించపరచడంలో కానీ డిగ్రీలు చేసేస్తున్నారు ఇప్పుడు ఈ మధ్యన. మీకేంట్రా డిగ్రీలు అంటే నేను ఎంబీఏ బలానా యూనివర్సిటీలో చదివాను, లేదంటే ఇంజనీరింగ్ బలానా చోట చదివచ్చానని చెప్పుకునేవాడు. ఇప్పుడు అవన్నీ అక్కర్లేదు. అరే మీ అమ్మా నాన్న ఎంత టార్చర్ పెట్టేవారు, ఎన్ని డిగ్రీలు చేసేవారు అంటే పెద్ద చెప్తాడు. లేకపోతే నా మీద పడిపోయేవాళ్ళరా, మా అన్నయ్య తీసుకెళ్ళడు నేను ఉంచుకున్నాను, మా తమ్ముడు తీసుకెళ్ళడు నేను ఉంచుకోవాల్సి వచ్చింది, మా అక్క ఏం చేయదు చేతకాంది అయిపోయింది, నా నా మీద పడేద్దామని చూశారు. వీళ్ళందరికీ నేను వదిలించుకున్నాను రా అని పిల్లలందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారే కానీ నాది భరోసా, మా అమ్మా నాన్న ఎక్కడ ఉంటానంటే అదే మాకు మనశ్శాంతి అని చెప్పి అన్న కొడుకులు ఒక్కళ్ళన్నా ఉన్నారు. పిల్లలందరి ఇళ్లల్లోకి వెళ్ళా నా ఇంట్లో ఉండు నాన్న, నా ఇంట్లో ఉండేదాన్న అనుకంటే వాళ్ళు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే బాగుంటుందని ఒక్క రోజన్నా ఆలోచించారా? ఆలోచించండి. డబల్ డిగ్రీలు తెచ్చుకోవడం కంటే, సంపాదించుకోవడం కంటే, కూడపెట్టుకోవడం కంటే తల్లిదండ్రులకి ఏది ఇష్టమో ఏది ఇష్టం కాదో ఆలోచించండి. ఇవాళ నేను గిఫ్ట్లన్నీ మదర్స్ డేకి ఆడపిల్లలు ఎక్కువ ఇచ్చారు. ఎప్పుడు అంతే, మగపిల్లలకి లేదా అని కాదు, వాళ్ళకిలాగా వ్యక్తం చేయడం చేత కాదు, ఏదన్నా మొహం మీద అనేస్తుంటారు, ఏది చెప్పినా ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు. ఆడపిల్లలు ఏంటంటే, అమ్మా నీకు ఈ చీర బాగుంటుంది, అమ్మా నువ్వు ఇది కట్టుకుంటే బాగుంటుంది, నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది అమ్మా అంటారు. మళ్ళీ అన్నదమ్ములు అక్క చెల్లెలు ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి కొట్టుకుని వాళ్ళ కళ్ళ ముందే విడిపోతుంటే ఆ తల్లిదండ్రులు పడే నరకయాతన ఉంటుంది. ఎంత ఉంటుందో తెలుసా మీకు? ఎప్పుడన్నా అనుభవిస్తే మనం కూడా అదే పిల్లల ప్లేస్లోకి వెళ్ళి అనుభవించినప్పుడు ఆ పెయిన్ తెలుస్తుంది. అప్పటిదాకా విర్రవీగిపోతాము, చించేసుకుంటాము. వాళ్ళు చనిపోయిన తర్వాత అరేరే ఆ రోజు భోజనాలు పెడతారు చూడండి, జనాల్ని పిలిచి గిఫ్ట్లు ఇస్తారు, భోజనాలు పెడతారు. అసలు ఇంకా అసలు మామూలు విషయం కాదు. ఏ రోజన్నా నీ తల్లిదండ్రులకి ఏమి ఇష్టము, ఏం తింటే నీ తల్లి వాళ్ళు తృప్తి పడుతుంది, నీ తండ్రి ఏం తినాలనుకుంటున్నాడని ఏ కొడుకు ఏ కూతురుకు తెలుసు చెప్పండి నాకు. నీకు తెలుసా అమ్మా అని అడగమాకండి. ఇద్దరిలో ఒకళ్ళు లేనప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో ప్రతి ఒక్క ఇంట్లో తెలుస్తుందండి. బాగా చూసుకునే వాళ్ళ ఇంట్లోనే పెద్దవాళ్ళు కరువు అవుతారేమో అనిపిస్తుంటుంది నాకు కూడా. మా మదర్ పోయిందత అనిపించింది. మనం గొప్పగా చూసుకోవాలనుకుంటాం. మదర్ ఎంతో చేసింది. ఎక్కడో పల్లెటూరులో ఉన్న మమ్మల్ని సిటీకి తీసుకొచ్చి చదివించి గొప్ప వాళ్ళకిచ్చి ప్రయోజకులను చేసి పెళ్ళిళ్ళు చేసి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ఒక్కళ్ళతో ఒక మాట అనిపించుకోకుండా, ఒక వియ్యపురాలతో ఒక మాట అనిపించుకోకుండా, అల్లుళ్ళు మంచివాళ్ళు, కోడళ్ళు మంచివాళ్ళు, కూతుర్లు మంచివాళ్ళు, కొడుకులు మంచివాళ్ళతో వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం. అది అమ్మకే దక్కిందని నేను అనుకుంటాను. కానీ మంచిగా చూసుకునే పిల్లలు ఉన్నప్పుడు తొందరగా తీసుకెళ్ళిపోతూ ఉంటాడు దేవుడు. ఇంకా చాలులేమ్మా పదా, నువ్వు వచ్చిన పనులు అయిపోయినాయని అప్పుడప్పుడు అనిపిస్తుందండి. అమ్మ కూడా పాపాలు చేస్తే బాగుండు, అందరినీ తిడితే బాగుండు, కొన్నాళ్ళ పాటు ఉంచేవాడు, పుణ్యాలు చేయబట్టే తొందరగా తీసుకెళ్ళిపోయాడు అనిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులకి ఏది ఇష్టమో కనుక్కోండి, ఎలా ఇష్టమో కనుక్కోండి. రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళని ఒక వాచ్మెన్ గాను తండ్రిని, తల్లినేమో ఇంట్లో ఆయమ్మగాను వాడుకోవడం ఎక్కువైపోయింది. వాళ్ళు ఏం చాకరీ చేస్తున్నారో కనుక్కోండి కొంచెం. చాలామంది ఇళ్లలో వాళ్ళని ఎంత హీనంగా చూస్తున్నారంటే, కొడుకులు లేకుండా కూతుర్లు ఇళ్ళకి వెళ్ళిన వాళ్ళని వాళ్ళ ఇంట్లో మనవరాళ్ళకి ఆయమ్మలు ఉద్యోగాలు చేస్తున్నారు. ఏంటమ్మా నీకు బుద్ధి లేదా, మనవరాళ్ళకి చేసుకోవడం ఆయమ్మ ఉద్యోగం అంటావంటే, పని చేయడం వేరు ఇష్ట ప్రకారం, దౌర్జన్యంగా చేయించడం వేరు. అక్కడ కొడుకు అల్లుడు వాళ్ళ వాళ్ళ అమ్మను కూర్చోబెట్టుకుని టీవీలో సినిమా పెట్టి చూస్తుంటాడు. ఇక్కడ కూతుర్ని కన్నా పాపానికి ఆవిడ వంటింట్లోకి పోయి వీళ్ళందరికీ వంటలు చేస్తూ కూరలు కోస్తూ పిల్లలకి డైపర్లు మార్చుకుంటూ స్నానాలు చేయిస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్లలోనండి, అందరి ఇళ్లలో అని చెప్పట్లేదు, కొంతమంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటివన్నీ చెప్తున్నా నేను. నిజమా కాదా కామెంట్లో చెప్పండి. ఉన్న డబ్బంతా పిల్లలకి ఇచ్చేసేమాకండి. మీకు రేపన్న రోజు హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఎవరి దగ్గరకో వెళ్ళి చేయి జాచి అడుక్కోవాల్సిన పరిస్థితి తెచ్చుకోమాకండి తల్లిదండ్రులు. దయచేసి ఎన్నిసార్లు చెప్పినా మీరు వింటలేదు. మీ అకౌంట్లో మీ డబ్బులు ఉంచుకోండి, పోయిన తర్వాత తీసుకోమని చెప్పండి, అంతే. ఏ పిల్లలు ఎవరు ఎట్లా మారుతున్నారు అనేది ఏమీ తెలియకుండా వచ్చిన రోజులు. డబ్బు లేని వాడిని బ్రహ్మాండంగా పిల్లలు చూసుకుంటున్నారు. నాకు కనిపించిన పని వాళ్ళు కానీ, వాచ్మెన్లు కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ శుభ్రంగా చూసుకుంటున్నారు. మా ఇంట్లో వంట మనిషి వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. వాళ్ళ అత్తగారికి తక్కిన ఇంకా మరుదులు బావగారులు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు. కొడుకు లేకపోయినా ఆవిడ కోడల దగ్గరే ఉండి చక్కగా సేవ మంచంలో పడింది. ఇంకా నీ కొడుకు లేడు కదా, నేను నీకు చేయటం ఏంటా, పో బయటికి అని చెప్పి ఏం తోసేలేవిడ. చక్కగా అత్తగారికి అట్టి పెట్టుకుని చక్కగా ఆవిడకి అన్నీ చూసుకున్న తర్వాత వంట పనికి వస్తుంది. చూసారా, డబ్బు లేని వాళ్ళ దగ్గరే పెద్దవాళ్ళు సుఖంగా ఉంటున్నారు. డబ్బు ఉండి నానా ఇబ్బందులు పడుతున్నారు పెద్దవాళ్ళు. ఆలోచించండి. మదర్ మదర్స్ డే అంటే గిఫ్ట్లు కొనిచ్చేసి, ఒక చీర కొనిచ్చేసి, లేకపోతే ఒకటి చేసేసి, లేకపోతే మనం వీడియోలో కాసేపు అమ్మా నాన్నని చూపించేసి, మా అమ్మ నాన్నకి మేము ఇది కొనేసాము, ఇది చేసాము, అది ఇది అని చెప్పి ఆర్భాటాలు చేసేసి కాకుండా మనసు లోతుల్లో ఈ కొడుకుతో మాట్లాడకపోతే ఆ కొడుకు ఏమనుకుంటున్నాడు, ఆ కూతురుతో మాట్లాడకపోతే ఈ కూతురు ఏమనుకుంటుందో, వీళ్ళు నలుగురు ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఇలాంటి బిక్కు బిక్కుమనే భయంతో బతుకుతున్నారు తల్లిదండ్రులు. ఆలోచించండి. నేను చెప్పింది ఏమైనా తప్పైతే కరెక్ట్ చేసుకుంటాను, ఓకేనా?